Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాస్త కొత్తగా garlic chicken వేపుడిని చేసి చూపిస్తాను. ఒక్కసారి ఈ chicken vepudu టేస్ట్ చేశారు అంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారంటే మంచి స్పైసీగా అద్దరిపోద్ది chicken vepudu. ముక్క గట్టి పడకుండా మెత్తగా ఉండి మంచి టేస్టీగా చేయాలి అంటే ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ట్రై చేయండి. ఈ garlic chicken fry కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా ఇలా మీడియంగా కొట్టించుకోండి. అలాగే ఈ chicken vepudu బోన్స్తో అయితే బాగుంటుందండి, లేదు మీరు బోన్లెస్ చేసుకోవాలంటే బోన్లెస్తో అయినా చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న చికెన్ని క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ ఉప్పు 1.5 టీ స్పూన్ సరిపోతుందండి. కాస్త ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఇంకొద్దిగా వేసుకోండి. అలాగే కారం 1 టీ స్పూన్, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, అలాగే లాస్ట్గా ఒక అరబద్ద నిమ్మబద్దని తీసుకొని ఇలా రసాన్ని పిండుకోండి. ఇలా నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత ఈ ముక్కకి ఉప్పు, కారం, నిమ్మరసం అన్నీ బాగా పట్టేటట్టు చేత్తోటి ఈ విధంగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత బాండిల్ని వేడి చేసుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో 1 ఇంచు చెక్క, 3 యాలకులు, 3 లవంగాలు వేసి ఫస్ట్ ఈ మసాలా దినుసులను లైట్గా వేయించండి. ఈ మసాలా దినుసులు వేగిన తర్వాత పెద్ద సైజు ఒక ఉల్లిపాయ లేదా మీడియం సైజు అయితే 2 ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా పొడవుగా సన్నగా కట్ చేసి వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించండి. కొద్దిగా కలర్ మారేంత వరకు వేగాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఒక 4-5 నిమిషాలు హై ఫ్లేమ్లోనే వేయించండి. చికెన్లో నుంచి నీళ్లు ఊరుతాయి కదా, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయిందాక హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు చూడండి, చికెన్లో నుంచి నీళ్లు ఊరి పూర్తిగా ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వచ్చిందాకా వేయించుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరొక 3-4 నిమిషాలు వేయించండి. అంటే ఈ ముక్క అనేది కొంచెం లైట్గా కలర్ మారుతుంది, కొద్దిగా ఆయిల్లో వేగితే బాగుంటుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ ముక్కలను కూడా మీరు ఎలా పడితే అలా వేయించొద్దండి, ముక్క చిదిరిపోతుంది. అందుకని నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, గరిటెని ఇలా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి తిప్పుతూ వేయించండి. ఇలా వేయించడం వల్ల ముక్క అనేది చిదిరిపోకుండా బాగా వేగుతుంది. ఇప్పుడు చూడండి, సుమారుగా నేను ఒక 10-15 నిమిషాలైనా వేయించానండి. వేయించిన తర్వాత ఇలా కొంచెం కలర్ మారుతుంది, చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఇలా కలర్ మారిన తర్వాత 15 వెల్లుల్లి రెమ్మలు తీసుకొని ఈ విధంగా దంచుకోండి. రోట్లో కానీ లేదా మిక్సీ జార్లో అయినా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా వేగనివ్వాలి. వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కకి బాగా పట్టాలి. ఈ వెల్లుల్లి వేసిన తర్వాత ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. సుమారుగా ఒక 3-4 నిమిషాలన్నా లో ఫ్లేమ్లోనే వేగనివ్వండి. నేను ఇక్కడ వెల్లుల్లి రెమ్మలకి పొట్టు తీయకుండానే దంచుకున్నానండి. పొట్టు తీయకుండా వేస్తేనే బాగుంటుంది. మీకు పొట్టుతో సహా వద్దు అనుకుంటే వెల్లుల్లి రెమ్మలకి పైన పొట్టు తీసేసి దంచుకొని వేసుకోండి.
ఇలా ఈ వెల్లుల్లి వేయించుకునేటప్పుడు దీంట్లోనే ఒక 4-5 పచ్చిమిరపకాయల్ని ఇలా ఘాట్లు పెట్టి వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. కొద్దిగా కరివేపాకు ఎక్కువ వేసుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ chicken vepudu కానీ మటన్ వేపుడు కానీ ఐరన్ ప్యాన్లో చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. మీ దగ్గర ఐరన్ ప్యాన్ ఉంటే ఖచ్చితంగా ఐరన్ ప్యాన్లో ట్రై చేయండి, భలే ఉంటుంది టేస్ట్. అలాగే ఇలా వేయించుకునేటప్పుడే ఒక ముక్కని నోట్లో వేసుకొని చూడండి, మీకు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు సరిపోయిందా లేదా అని. ఉప్పు సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోండి. అలాగే ఇలా ఒకసారి చెక్ చేసుకోండి ముక్క ఉడికిందా లేదా అని. ఇలా చేత్తో పట్టుకుంటే అర్థమవుతుంది కదా ముక్క ఉడికిందని. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1.5 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 2 టీ స్పూన్స్ లేదా 2.5 టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. 2 టీ స్పూన్ల దాకా చికెన్ మసాలా పొడి వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర చికెన్ మసాలా పొడి లేకపోతే 1 టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలుపుతూ వేయించండి. 1 లేదా 2 నిమిషాలు, అంతకంటే ఎక్కువ వేయించొద్దు. మళ్ళీ కారం అన్నీ మాడిపోతే టేస్ట్ అంత బాగుండదండి. కారము అన్నీ వేసిన తర్వాత 1-2 నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుంది. ముక్క కూడా గట్టి పడకుండా ఉంటుంది. మరి ఎక్కువ వేయించేసారంటే ముక్క గట్టి పడిపోతుంది. మీకు ఇంకా దీంట్లో కావాలి అంటే 1 టీ స్పూన్ దాకా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, కొద్దిగా వేయించేసుకుంటే ఈ విధంగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బాండిల్ని పక్కనుంచండి. ఇప్పుడు వేరొక స్టవ్ పైన ఇలా పోపు గరిటె పెట్టుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, ఈ నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి. ఇలా లైట్గా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత ఈ జీడిపప్పుల్ని నెయ్యితో సహా ఈ చికెన్లో వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. మీరు ఈ చికెన్ ముక్క జీడిపప్పుతో తింటూ ఉంటే ఉంటుంది, బా సూపర్గా ఉంటుందండి టేస్ట్. లాస్ట్లో మనం వేసిన నెయ్యి ఫ్లేవర్ తోటి ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఇంకా లాస్ట్లో బాగా స్పైసీగా ఉండాలి వేపుడు అనుకుంటే కొద్దిగా మిరియాల పొడిని పైన చల్లుకొని బాగా కలిపేసుకుంటే ఎక్సలెంట్గా మంచి స్పైసీగా అదిరిపోద్ది టేస్ట్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ chicken vepudu ఇలాగే కావాలి అంటారు, అంత బాగుంటుంది. ఇలా చేసుకున్న garlic chicken వేపుల్లో లైట్గా నిమ్మరసం చల్లుకొని ఉల్లిపాయతో తినండి, అద్దరిపోద్ది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.